గత 70 ఏళ్లుగా సరిహద్దుల్లో ఉద్రిక్తత అంటే పాకిస్తాన్ వైపు చూడటం అలవాటైపోయింది. కానీ ఇప్పుడు చైనా వైపు చూడాల్సి వస్తోంది. 55 ఏళ్ల కిందట మొదలైన ఆధిపత్యాన్ని ఇంకా ఇప్పటికీ కొనసాగించాలని చూస్తోంది. తన కుటిల బుద్ధికి అడ్డుపడుతున్నందున ఇప్పుడు మరోసారి భారత్పై అక్కసు వెళ్లగక్కుతోంది. సరిహద్దుల్లో హద్దులు మీరుతూ ఎదురు వార్నింగులిస్తోంది.
సరిహద్దుల్లో హద్దు మీరుతున్న డ్రాగన్ ఆర్మీ, మానస సరోవర్ యాత్ర అడ్డుకున్న చైనా, భారీ సైన్యం మోహరింపుతో కవ్వింపు చర్యలు, భారీగా చొరబాటుకు యత్నించిన చైనా సైన్యం, అడ్డుకున్న భారత్ మీదే అభాండాలేస్తున్న పక్కలో బళ్ళెమన్న పదానికి కరెక్ట్ అర్థం చైనా. చిన్నకళ్ల డ్రాగన్ కంట్రీ వెనుక దాగి ఉన్న కుయుక్తులు చూస్తుంటే ఎవరికైనా దిమ్మ తిరిగిపోవాల్సిందే. ఇన్నాళ్లు తెర వెనుక నుంచి ఆటలాడిన చైనా ఇప్పుడు సరిహద్దుల్లో హద్దు మీరుతోంది. భారత్లోకి చొచ్చుకు రావడమే కాదు, అడ్డుకున్నందుకు మన మీద నేరాన్ని నెట్టేస్తోంది. భారత్ సేనలే తమ భూభాగంలోకి చొరబడ్డారంటూ దొంగ ఏడుపులేడుస్తోంది. తన కుయుక్తులకు అడ్డుపడుతున్న భారత్ను దెబ్బ కొట్టేందుకు చరిత్రను కూడా వక్రీకరిస్తోంది. కుటిల బుద్ధిలో చైనాను మించిన కంట్రీ మరొక శాంతిదూతలా నటిస్తూనే కాళ్ల కింద గోతులు తవ్వుతోంది. తనను తలదన్నే దేశంగా భారత్ ఎదగడాన్ని జీర్ణించుకోలేక వెన్నుపోటు పొడుస్తోంది. ఒక దారిలో కాదు, ఒక విధానంలో కాదు, వీలైనన్ని మార్గాల్లో సాధ్యమైనంతగా భారత్ను దెబ్బతీయాలన్నట్లుగా కుట్రలు పన్నుతోంది. గడిచిన 70 ఏళ్లుగా చింకూసులు సరిహద్దులు మీరుతూనే ఉన్నారు. కొంచెం కొంచెంగా ముందుకొస్తూనే ఉన్నారు. ఇప్పుడు మరింతగా హద్దులు మీరుతున్నారు. చైనా వారం రోజులుగా సిక్కిం సరిహద్దుల్లో రెచ్చిపోతోంది. నిన్న మొన్నటి వరకు అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దుల్లో హడావుడి చేసిన డ్రాగన్ ఆర్మీ ఇప్పుడు సిక్కిం వైపు రూటు మరల్చింది. గతంలో కూడా సిక్కిం సరిహద్దుల్లో కవ్వించిన చింకు సేనలు ఇప్పుడు ఏకంగా భారత్లోకి చొచ్చుకొచ్చే ప్రయత్నం చేశాయి. ఇది కూడా చాలా పగడ్బందీగా ప్లాన్ వేశారు. లేకుండా కేవలం కెమెరాలు వేసుకుని వచ్చారు. చొరబడుతున్న చైనా సైనికుల్ని మనం అడ్డుకుంటుంటే వాటిని షూట్ చేశారు. కొన్ని చోట్ల వాళ్లే మనల్ని అడ్డుకుంటున్నట్లుగా ప్రవర్తించారు.
చూశారుగా చైనా దుష్టబుద్ధి. చైనా ఆర్మీ అంతా ఏదో మనల్ని అడ్డుకుంటున్నట్లుగా కలరింగిచ్చింది. ఈ వీడియోలను సాక్ష్యాలుగా వాడుకోవాలని చూస్తోంది. చైనా ఇలాంటి కుట్రలు ఎన్ని పన్నినా వాస్తవం మాత్రం ప్రపంచానికి తెలియంది కాదు. సిక్కింలోకి చైనా సేనలు దౌర్జన్యంగా వస్తున్నాయన్న విషయం ఈ దృశ్యాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఇదేమీ చైనాకి కొత్త కాదు. 2 ఏళ్ల కిందట చైనా అధ్యక్షుడు జిన్పింగ్ భారత్ పర్యటనకు వచ్చిన రోజు కూడా ఇలాగే అరుణాచల్ ప్రదేశ్లో డ్రాగన్ సేనలు ఓ 3 కిలోమీటర్ల మేర దూసుకొచ్చాయి. అంతేకాదు, అడ్డుకున్న భారత సైన్యాన్ని కాల్పులు జరుపుతామని హెచ్చరికలు జారీ చేశాయి. తాజాగా సిక్కింలోని భారత్తో పాటు భూటాన్ భూభాగం కూడా విస్తరించిన డోంగ్లాంగ్ ప్రాంతంలో చింకు సేనలు చొరబడ్డాయి. ఈ ప్రాంతం తమదేనంటూ వితండవాదానికి దిగాయి. వ్యూహాత్మకంగా చూస్తే ఇది 3 దేశాలకు చాలా కీలకమైన ప్రాంతం. అందుకే ఈ ప్రాంతాన్ని చికెన్ నెక్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఈశాన్య రాష్ట్రాలను పశ్చిమ బెంగాల్లోని సిలిగురితో పాటు మిగతా భారతదేశంతో అనుసంధానం చేసేది ఈ ప్రాంతమే. అందుకే ఇక్కడ తన రహదారిని నిర్మించి 2 దేశాల మీద ఆధిపత్యం ప్రదర్శించాలన్నది చైనా దుర్నీతి. ఇప్పటి వరకు ఉన్న పాలకులు ఈ వివాదాన్ని భూటాన్ చైనా వివాదంగా చూస్తూ దాన్ని పక్కన పెట్టేస్తూ వచ్చారు. ఈ అలసత్వాన్ని ఆసరాగా చేసుకుని చైనా సైన్యం హద్దులు మీరింది. ఇలా డోక్లాంగ్ దగ్గర చొరబడుతున్న చైనా దళాల్ని ఇండియన్ ఆర్మీ అడ్డుకుంది. చేసేది లేక ఆ అక్కసుతో కైలాస్ మానస్ సరోవర్ యాత్రకు వెళ్లి వస్తున్న భారత యాత్రికుల్ని నాథులా పాస్ వద్ద ఆపేసింది చైనా సైన్యం. భారత్ను ఇరుకున పెట్టే ఏ దారిని విడిచిపెట్టని చైనా వ్యూహాత్మకంగా టైం చూసి మానస్ సరోవర్ యాత్ర దారిని మూసేసి భారత్ను డిఫెన్స్ లోకి నెట్టేయాలని చూస్తోంది. నిజానికి మానస్ సరోవర్ యాత్రకు ఉన్న 2 దారుల్లో నాథులా పాస్ దారి చాలా సులువుగా ఉంటుంది. ఈ దారి గుండా వచ్చేవారిని యాత్రకు అనుమతించకుండా చైనా చాలా కాలం పాటు అడ్డుకుంది. కానీ అనేక ఒత్తిళ్ల తర్వాత 2 ఏళ్ల కిందట ఈ మార్గంలో భారతీయ యాత్రికుల్ని అనుమతించేందుకు లిఖిత పూర్వకంగా హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు తన స్వార్థం కోసం ఆ దారిని మూసేసింది. మొత్తంగా తన పంతం నగ్గించుకోవడానికి చైనా సరిహద్దుల్లో నాటకాలాడుతోంది. చైనా సైన్యమే చొరబడేందుకు ప్రయత్నిస్తోందన్న సంగతి క్లియర్గా విజువల్స్ లో తెలుస్తున్నా భారత సైన్యం తమ భూభాగంలో చొరబడిందంటూ అడ్డగోలుగా వాదిస్తోంది. అక్కడితో ఆగకుండా భారత్కు ఊరికే వార్నింగ్లు కూడా ఇస్తోంది. 1962 నాటి ఓటమి నుంచి భారత్ ఇంకా పాఠాలు నేర్చుకోలేదని, తమతో పెట్టుకుంటే మళ్లీ యుద్ధం తప్పదన్నట్లుగా వార్నింగ్ ఇచ్చారు చైనా రక్షణ శాఖ ప్రతినిధి ఊకియన్.
నిజానికి ఈ ప్రాంతం మీద భారత్, భూటాన్ల ప్రభుత్వాల మధ్య ఒక సంపూర్ణ అవగాహన ఉంది. ఈ ఒప్పందం ప్రకారం ఇక్కడ భూటాన్ రక్షణ బాధ్యతల్ని భారత్ చూస్తోంది. ఈ ప్రాంతం నుంచి భారత్ సైన్యాన్ని వెనక్కి పంపిస్తేనే చర్చలకు ముందుకొస్తామని కండిషన్ పెట్టిన చైనా ఇప్పుడు కాస్తంత వెనక్కి తగ్గి చర్చలకు రెడీ అంటోందంటే తప్పు ఎవరిదో ప్రపంచానికి అర్థమవుతోంది. తనకు సంబంధం లేని ప్రాంతంలో అడుగుపెట్టి ఇలా వాదిస్తున్న చైనా కుటిల నీతిని చూస్తుంటే ఎవరికైనా రక్తం మరుగుతుంది. కానీ భారత సైన్యం మాత్రం వారం రోజులుగా సంయమనంతోనే అడుగులు వేస్తూ వస్తోంది. అనవసరంగా వార్నింగ్లిస్తున్న చైనాకు గట్టిగానే సమాధానమిచ్చారు కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ. ఇది 1962 కాదు, 2017 అన్న విషయాన్ని చైనా గుర్తు పెట్టుకోవాలన్నారు. డోంగ్లాంగ్ భూటాన్లో భాగమని, అందుకు భారత్ కూడా అండగా ఉంటుందని చెప్పుకొచ్చారు. కూడా ఇక్కడ చైనా జరుపుతున్న నిర్మాణ పనుల్ని వెంటనే ఆపేయాలని వార్నింగ్ ఇచ్చింది. దీంతో డ్రాగన్ కి చిర్రెత్తుకొచ్చి భారీగా సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరించింది. ఇది క్రమేపీ ఇరు దేశాల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకునేలా చేసింది.